నమస్తే, TV999 news కి స్వాగతం. టీడీపీ అధినేత చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో మొదలైన postal ballot voting. Kuppam degree కళాశాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. డిగ్రీ కళాశాలలో 3 కౌంటర్లను ఏర్పాటు చేసిన అధికారులు. ప్రశాంతంగా కొనసాగుతున్న పోస్టల్ బ్యాలెట్ పోలింగ్. పోస్టల్ బ్యాలెట్లో ఓటు హక్కును వినియోగించుకోనున్న 975 ఉద్యోగులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే వారికి ఎన్నికల విధుల్లో ఎక్కడ ఉన్నారో అక్కడ కాకుండా వేరే ప్రాంతాల్లో సెంటర్లు ఇవ్వడంతో ఒకింత గందరగోళం సృష్టించాలని చూశారని, అయినా ఉద్యోగులు మొత్తం టీడీపీ వైపే ఉన్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా బాగా అవగాహన నుండి చదువుకున్న వ్యక్తులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ పోలింగ్ స్టేషన్కి వచ్చి వాళ్ళ యొక్క పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరి మొహంలో కూడా ఆనందం కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు కాబట్టి మార్పును కోరుకుంటున్నారనే ఒక ఇండికేషన్ చాలా చక్కగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
Andhra రాష్ట్ర ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగస్తులందరికీ కూడా మా యొక్క నమస్కారము. ఈరోజు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్టినటువంటి బాధలు చూస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ మొగాల్లో ఉన్నటువంటి కసి మొత్తము వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పైన చూపెట్టడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ ఉన్నారు. వాళ్ళు తమ ఓటుతో వారి పైన కసి తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. వారు పెట్టినటువంటి బాధలు చాలా వరకు బాధ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర బ్రాందీలు అమ్మించడం, అదేవిధంగా వారు చేసినటువంటి టాయిలెట్స్ కూడా కడిగించడం, స్కూళ్ళలో వాళ్ళ మీద పెట్టినటువంటి అరాచకాలు అయితేనేమి, వారికి ఒకటో తేదీ అయితే శాలరీస్ రాకుండా పోవడం, అదేవిధంగా 15వ తేదీ అయినా అప్పుల పాలు కావడం, సిపిఎస్ రద్దు చేయడం, ఇటువంటిదంతా కూడా చేసిన దానివల్ల వాళ్ళు చేసినటువంటి ఈ అరాచకాలు మళ్ళా చేయకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఓటేస్తారని మేము తలుస్తా ఉన్నాం. వాళ్ళ మొగాల్లో సంతోషం పోయి ఓటేసి వచ్చినప్పుడు వాళ్ళ మొగంలో ఉన్న సంతృప్తి చూస్తూ ఉంటే మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం గ్యారంటీగా చేస్తారని ఎంప్లాయీస్ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రమంతటా ఉపాధ్యాయుల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో సైకిల్ గుర్తుకు మరి అందరూ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. మరి వారందరికీ తెలుసు, టీచర్లందరూ మరి ఎలా బాధపడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. మరి వారికి నెలసరి జీతాలు అందక మరి ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. వారు సూసైడ్ నోట్ రాసి మరీ వారు చనిపోవడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలామంది బాధపడటం జరిగింది. ఇళ్లల్లో కూడా వారికి సమయానికి వారికి తినేదానికి తిండి లేక కూడా ఎంతోమంది బాధపడటం జరిగింది. వారికి ప్రతి ఒక్కటి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి మరి వారికి మొండి చేయి చూపించిన నాయకుడు జగన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పైన ప్రతి ఒక్కరికి నమ్మకం ఉన్నది. నమ్మకం ఈరోజు వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అందరూ ఏకమై మరి వైసీపీ పార్టీని తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఎంప్లాయీస్ ఓట్స్ ఎంత ప్రాముఖ్యత అంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏమంటే, ఈ 4.5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో ఎంప్లాయ్మెంట్ అనేది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆలోచించి ఓటు వేస్తున్నారు. మనకు నెక్స్ట్ డెవలప్మెంట్ కావాలన్నా ఉద్యోగులకు వారికి సమయానికి కావాల్సినటువంటి జీతభత్యాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సౌకర్యము కూడా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యము. ఆ విషయాన్ని కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా గమనించారు. మనం చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయ్యారు. దేన్ని మనం రూలింగ్ తీసుకురావాలి, దేన్ని మనం పక్కన పెట్టాలని చెప్పి ఈరోజు ఎంప్లాయీస్ మొత్తం నిర్ణయించుకొని పార్టీ ఏ పార్టీ అయితే మనకు మన కుటుంబ సభ్యులకు కానీ ఒక ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఏదైనా డెవలప్మెంట్ జరగాలన్నా అది ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి నమ్మినటువంటి ఎంప్లాయ్మెంట్స్ అందరూ కూడా ఈరోజు ఓటు వేయడానికి వచ్చినారు. వాళ్ళందరికీ కూడా మేము ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాం, అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుతారని, మన రాష్ట్రాన్ని మంచి మార్గంలోకి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you for the employment.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా పోలింగ్ అనేది పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది. కుప్పం డిగ్రీ కాలేజీలో ఇప్పుడే లోనికి వెళ్ళొచ్చాము.
చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది అన్నటువంటి ఒక బాధ ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఎంతో ఓపికగా ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక భద్రత కానీ వాళ్ళకు ఒక భరోసా అనేది ఉండాలనే ఉద్దేశంతో చాలా క్లియర్గా ఉన్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు, ఎవరు ఏం చెప్పినా మేము మనసులో నిశ్చయించుకున్నాం, మేము సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడుకే తప్పకుండా వేస్తున్నాం, ఎంపీ కూడా సైకిల్ గుర్తుకు వేస్తున్నాం చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా జనరల్గా అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మీరందరూ కూడా ఎంతో విఘ్నత, వివేకం, ఎంతో అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయము మీరు అవగాహన చేసుకున్న వ్యక్తులుగా ఈరోజు మన నైతిక బాధ్యత ఎంత ఇబ్బంది అయినా కూడా దయచేసి మీరందరూ కూడా పోస్టల్ బ్యాలెట్లో పాల్గొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మీరు మద్దతు మీరు ఇస్తారని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ మీకు అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ పేరు పేరున కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ప్రక్రియ ఈరోజు జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్కి కూడా హోరాహోరీగా మరి ఈరోజు ఓటింగ్ అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ మీద, నాయకత్వం మీద ప్రజలందరూ ప్రగాఢ విశ్వాసం పెట్టి మనస్ఫూర్తిగా ఆయన్ని గెలిపించే విధంగా, ఇక్కడ ఫ్యాన్ గుర్తు గెలిచే విధంగా చూస్తారని మేము భావిస్తూ ఉన్నాము. ఎంత మండుటెండలో అయినా కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం అందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి ఓటు వేయవలసిందిగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ ఓటు హక్కు వినియోగించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టి మళ్ళీ అలాంటి ప్రభుత్వమే రావాలని చెప్పి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై జగన్.
ఈరోజు పోస్టల్ బ్యాలెట్స్ జరుగుతున్న కారణంగా మొత్తం రాష్ట్ర ప్రజానీకం మొత్తము జగన్మోహన్ రెడ్డి గారి మీదే చూస్తున్నారు. ఎందుకంటే 100కు 100% వాగ్దానాలు ఇచ్చిన ఒకే ఒక నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. 600 అబద్ధాలు ఇచ్చిన అబద్ధాల కోరు ఎవరంటే చంద్రబాబు నాయుడు అనేసి ప్రజలకంతా అర్థమైంది. కాబట్టి కుప్పంలో జరుగుతున్న ఈరోజు అలాగే 13వ తేదీ రానున్న ఎన్నికలు కూడా మా భరత్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవటం, ఈ కుప్పంకు పట్టిన దరిద్రం 35 సంవత్సరాలకు మాకు పట్టిన పీడ పోయే సమయం దగ్గరలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా 100% జగన్మోహన్ రెడ్డితో ఉన్నారనేసి మేమందరూ ఆకాంక్షిస్తున్నాం. Thank you.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఎంప్లాయీ ఓట్స్ అంటే టీచర్స్ కానీ, ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ, తర్వాత సెరికల్చర్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళన్ని ఓట్స్ ఏదైతే క్యాస్ట్ అవుతున్నాయో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర మేమందరం కూడా అంటే పార్టీ శ్రేణులందరూ కూడా రావడం జరిగింది. మా ఎమ్మెల్సీ వర్యులు, తర్వాత మార్నింగ్ ఎంపీ గారు కూడా, మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ వాసన కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ ఓటింగ్ సరళి చూస్తుంటే మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉండింది. అంటే చాలామంది చెప్తూ వస్తుంటారు మామూలుగా ఎంప్లాయీస్ కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు ప్రభుత్వానికి అని చెప్పేసి. మరి ఇవాళ ఇక్కడ ట్రెండ్ చూస్తే మీరు విలేకరులుగా మీరు కూడా గమనించవచ్చు, చాలా పాజిటివ్గా ఉంది, చాలా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే నీతికి అవినీతికి, నిజానికి మోసానికి జరిగే యుద్ధం అని చెప్పి ఎంప్లాయీస్ కూడా గ్రహించారు. ఇక్కడ గతంలో 2014 నుంచి 19 తర్వాత వచ్చిన పరిపాలన ఏదైతే 2019 తర్వాత 24 వరకు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారో ఈ రెండింటిని బేరీజ్ వేసుకుంటే చక్కటి పరిపాలన అందించిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకెళ్తున్న వైఎస్ఆర్సీసీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అదే పేద వర్గాలతో పాటు ఖచ్చితంగా ఎంప్లాయీస్ కూడా ఆదరిస్తారని చెప్పి ఈరోజు మాకు గట్టి నమ్మకం అయితే వచ్చింది. ఈరోజు జరిగిన పోలింగ్లో తప్పనిసరిగా ఒక 70 to 80% votes ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి పోలవుతాయని చెప్పి మేమైతే బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఒకటే కాకుండా అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఎంప్లాయీస్కు గట్టి భరోసా ఇస్తారు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాటలు చెప్పి మోసం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా మాటపై నిలబడతారనే గట్టి నమ్మకం ఎంప్లాయీస్ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ ఓటింగ్ అయితే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా భరత్ గారికి అనుకూలంగా ఉంటుందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం.